Hello everyone, welcome to my channel Princy Cooking and Vlogs. ఈరోజు అయితే నేను సీజనల్గా దొరికే పండు మిర్చితో నిలువ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఒకసారి చూసేయండి. పండు మిర్చి, ఇవి మనం నీట్గా వాటర్తో వాష్ చేసుకొని తొడుములన్నీ తీసేసి పొడి క్లాత్తో తుడుచుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తడి అనేది లేకుండా ఉన్నట్లయితే మనకు ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆయిల్ అండి. వన్ అండ్ హాఫ్ కప్ వరకు పడుతుంది. తర్వాత కల్లుప్పు తీసుకుంటున్నాను. మనం నిలవ కోసం ఉంచుకుంటున్నాం కదా, సో నేను కల్లుప్పు తీసుకున్నాను. ఇదేంటంటే వేడి నీళ్ళలో నానబెట్టి గుజ్జు తీసుకున్న చింతపండు అన్నమాట. ఒక స్పూన్ వరకు మనం జీలకర్రను వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఇవి డ్రై రోస్ట్ చేసుకున్న మెంతులు ఇంకా ఆవాలన్నమాట. వీటిని కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఫ్రెష్ కర్రీ లీవ్స్ అండి. తర్వాత మనం దీనికి తాలింపు వేసుకోవడానికి తాలింపు దినుసులు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవ ఇంట్లో మనం ఎప్పుడు రొటీన్గా మామిడికాయ పచ్చడి ఇవన్నీ చేస్తుంటాం కదా, అలాగే అప్పుడప్పుడు ఇలా స్పైసీగా కూడా మనం పెరుగన్నంలోనికి అలా నంచుకోవడానికి ఇలా తయారు చేసుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా, వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే దీన్ని మిక్సీ జార్లో వేసినప్పుడు అడ్డుపడకుండా ఉండడానికి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను. న్యాచురల్గా దొరికే మన ఏ ఇంగ్రీడియంట్ని కూడా మనం వదులుకోకూడదండి. ప్రతిదీ మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఇలా రెడ్ కలర్ ఉన్న వెజిటేబుల్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయండి. ఇవి మన ఇమ్యూనిటీ పవర్ని కూడా బాగా పెంచుతుంది. ఏ విటమిన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగానే కట్ చేసుకోవాలండి. కొంచెం స్పైసీగా ఉంటుంది కదా, చేతులు మండుతాయి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తాన్ని నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను.
సో ఇవండి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఒక హాఫ్ పోర్షన్ వరకు వేసుకున్నాను. దీనిలోనికి మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, దీంట్లో కొంచెం వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కల్లుప్పు. ఇది వేసినప్పుడు మనకి వాటర్ అనేది ఎక్కువ అవసరం ఏమి ఉండదు, అసలు వాటర్ వాడం కదా. ఈ కల్లుప్పు ఉండడం వల్ల బాగా గ్రైండ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ అయ్యింది. దీన్ని మనం మళ్ళీ ఒకసారి కొంచెం మిర్చీస్ వేసుకొని గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇలా మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ పోర్షన్ని మిక్స్ జార్లో వేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం చింతపండు, అలాగే కొంచెం ఉప్పు. ఇలా మనం ఒక వన్ కప్పు సాల్ట్ ఇంకా ఒక కప్పు చింతపండు యూస్ చేస్తున్నాం. అలాగే కొంచెం వన్ స్పూన్ వరకు జీలకర్ర యూస్ చేస్తున్నాం. వెల్లుల్లి రెప్పలు కూడా ఈ సెకండ్ పోర్షన్లో మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇవి ఆవాలు ఇంకా మెంతులు కొంచెం ఆయిల్ వేసి రోస్ట్ చేసుకున్నానండి. అంతా మనం మళ్ళీ మిక్సీ జార్లో వేసి మిక్స్ పట్టేసుకుందాం. చూస్తున్నారు కదా, కొంచెం దీంట్లో గింజలు అనేవి వైట్ కలర్లో ఉండిపోతాయండి. అవి మనకి ఇలా నిలువ ఉండే కొద్దీ అవి ఊరి మనకి టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే ఇదిగోండి చూడండి, ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీనిలోనికి తాలింపు రెడీ చేసుకుందాము. చూస్తున్నారు కదా, దీనిలోనికి వన్ అండ్ హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, one and half cup oil తీసుకొని మనం దీనిలోనికి తాలింపు వేసుకుంటున్నాను. తాలింపు దినుసులు ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇంకా మినప్పప్పు ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా తాలింపు అనేది వేసుకుంటున్నాను. ఫ్రెష్ కర్రీ లీవ్స్ అనేవి ఒక కప్పు వరకు తీసుకుని వేసుకున్నాను. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. నిలువ ఉండే కొద్దీ ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది.
చాలా బాగుంటుందండి దీని టేస్ట్. ఒక్కసారి చేసుకుని పెట్టుకున్నామంటే ఒక సిక్స్ మంత్స్ వరకు మనకు నిలువ ఉంటుందండి. చూస్తున్నారు కదా, దీన్ని నేను బాగా చల్లారి పెట్టుకున్నాను అనమాట. వేడివేడిగా కలపకూడదు, మనకు బాగోదు. సో ఇలా చల్లారి పెట్టుకొని తాలింపు అనేది మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకుంటున్నాను.
నేను
ఆయిల్ అంతా మిక్స్ అయ్యేటట్టు.
చూస్తున్నారు కదా.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకవేళ మీరు ఎప్పుడైనా తినుంటే టేస్ట్ ఎలా ఉంటుందో, ఇంకా వేరే ప్రాసెస్లో ఎలా ఏమైనా చేసుకోవచ్చేమో నాకు సజెషన్స్ ఇవ్వండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా మనం ఒక సిక్స్ మంత్స్ వరకు నిల్వ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే వన్ ఇయర్ కూడా ఉంటుంది. కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవ్వచ్చు. ఆయిల్ అనేది తగ్గకుండా ఒకవేళ మనకు తగ్గినట్లయితే పైన ఆయిల్ అనేది వేసుకొని ఒక గాజు కంటైనర్లోకి తీసుకొని నిల్వ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి అనేది మాకు చాలా ఇష్టం అండి. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా ఇష్టంగా తింటారు. spicy pickles ఫ్యాన్స్ అందరూ ఒక్క లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.